A P deputy C M Janasena అధినేత PawanKalyan సంచలన నిర్ణయం తీసుకున్నారు. భూబాధితుల కోసం తానే స్వయంగా రంగంలోకి దిగుతానని స్పష్టం చేశారు. భూబాధితులకు సంబంధించిన ఫిర్యాదులను తానే స్వయంగా పరిశీలిస్తానని అన్నారు. అధికారులతో నిర్వహించిన టెలికాన్ఫరెన్స్లో ఈ మేరకు PawanKalyan కీలక వ్యాఖ్యలు చేశారు. భూదందాల బాధితుల నుంచి అర్జీలు స్వీకరిస్తామని, అంతేకాదు ఫిర్యాదులను తానే స్వయంగా పరిశీలిస్తానని పవన్ ఈ మీటింగ్లో చెప్పారు. కూటమి పాలన పారదర్శకంగా, నిష్పక్షపాతంగా సాగుతుందని అన్నారు. ప్రజలను ఇబ్బంది పెడితే కూటమి నేతలను ఉపేక్షించనని PawanKalyan ఈ మేరకు హెచ్చరించారు. భూబాధితులకు జరిగిన అన్యాయాలపై స్వయంగా తానే రంగంలోకి దిగుతున్నట్లు PawanKalyan తెలిపారు. ఇక నుంచి భూ సమస్యలపై స్వయంగా తానే జిల్లాలకు వెళ్లి అర్జీలు స్వీకరించేందుకు కసరత్తులు చేస్తున్నారు. ఈ మేరకు ఇప్పటి నుంచే ప్రిపేర్ అవుతున్నారు. అలాగే భూ కబ్జాలకు పాల్పడిన ఎవరైనా సరే శిక్షించేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. ఈ విషయాన్ని తాజాగా అధికారులతో జరిగిన టెలికాన్ఫరెన్స్లో PawanKalyan స్పష్టం చేశారు. అయితే ఇటీవల కాలంలో భూ కబ్జాలకు సంబంధించిన సమస్యలు రాష్ట్రం నలుమూలల నుంచి వస్తున్నాయి. దీంతో ఆయన ఈ కీలక నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. ఇటీవల ఉగాది పర్వదినం సందర్భంగా పిఠాపురంలో పదివేల మంది మహిళలకు PawanKalyan చీరలను పంపిణీ చేశారు. తనను ఆదరించి గెలిపించినందుకు ప్రతి కుటుంబానికి తాను పసుపు కుంకుమ కింద వీటిని పంపిస్తున్నట్లు ఈ సందర్భంగా ఆయన తెలిపారు. తానే స్వయంగా వెళ్ళకపోయినా పార్టీ నాయకులతో పంపిణీ చేశారు. అదేవిధంగా తన సొంత డబ్బులతో మూడు వందల నలభై ఐదు మంది గిరిజనులకు పవన్ నాణ్యమైన పాదరక్షలు పంపిణీ చేశారు. ఇటీవల మన్యం జిల్లా పర్యటనలో భాగంగా కురిడి, పెదపాడు గ్రామంలో పర్యటించిన ఆయన అక్కడ ప్రజలకు కనీసం చెప్పులు లేవని గ్రహించారు. దీంతో పవన్ వారికి చెప్పులు కొని అధికారుల ద్వారా పంపిణీ చేశారు. దీంతో ఆ గ్రామాల ప్రజలు సంతోషం వ్యక్తం చేశారు. అధికారులతో నిర్వహించిన టెలికాన్ఫరెన్స్లో ఈ మేరకు PawanKalyan కీలక వ్యాఖ్యలు చేశారు.